ఇలాగ ముందు నిలబడి పరిస్థితి వస్తుందని అంత త్వరలో వస్తుందని అసలు లహించలేదు కాలములు సమయంలో ఆయన ఆధీన ఉన్నాయి ఈ తల్లి గర్భాన దేవుడు నన్ను మూడో కుమార్నిగా వేశాడు ఈ భూమి మీదకి నేను రావటానికి దేవుడు వాడుకున్న సాధనము ఎన్న తల్లి ఆమె గురించి వీళ్ళ చాలామందికి చాలా విషయాలు తెలుసు అనుకుంటే ఒక మూడు విషయాలు తెలియ చెప్పడానికి ప్రయత్నం చేస్తా నంబర్ వన్ షీ లవ్డ్ ద హౌస్ ఆఫ్ గాడ్ లేదా మొదటిది షీ లవ్డ్ గాడ్ దేవుణ్ణి ఎక్కువ ప్రేమించి క్రైస్తవ వాసన లేని కుటుంబం నుండి అట్టి వెడగలు వచ్చిందంటే మా నాన్నను పెళ్లి చేసుకుంది అప్పుడు ఎస్సీఎస్ఐ చర్చికి చాలా భక్తి నిష్టతో వెళ్ళేది ఆ భక్తి నిష్ట కొన్ని రోజుల తర్వాత రక్షణ పొందేటట్లుగా ప్రభు తన హృదయాన్ని తెరిచినాడు ఆమె ప్రభువునంత విశ్వాసం ఉంచి రక్షణ పొందింది అంతకుముందు ఉన్న పెద్ద ఇక్కడ ఉన్న విశ్వాసం అంటే జయం అంకుల్ వాళ్ళ కుటుంబం సుప్రస్థ గారి కుటుంబం సుశీల్ లాంటి లాంటి వాళ్ళందరితో కలిసి అందరిలో ఉన్న దాంట్లో మా అమ్మకే చదువు రాదు ఇంక చదువు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు ఆయన ప్రభువుని ఆరాధించట్లు సాగిపోయేది రక్షణ పొందినా నిశ్చయిత వచ్చిన తర్వాత అప్పుడు గారు కర్నూలులో దైవ సేవకుడికి ఉన్నాడు ఆ అంకుల్ దగ్గరికి వెళ్ళి మా అమ్మ నేరుగానే మాట్లాడేది ఒకసారి అంకుల్ ఎప్పుడన్నా ఇక్కడ పెళ్ళిళ్ళు చేయటానికి ఏదైనా పరిచయకు వస్తే ఒకసారి నేరుగా వెళ్ళి అనింది నాకు బాప్తిస్ మీద నువ్వు అని ఆయన కొన్ని ప్రశ్నలు అడిగినాడు మీకు తెలుసు కదా ఆ ప్రశ్నలకు తను వచ్చిన విశ్వాసం బట్టి చెప్పింది సరే ఇంకోసారి వచ్చినప్పుడు ఇస్తానులే అని చెప్పినాడు ఇంకోసారి బాప్తియటానికే వచ్చినాడు అప్పుడు మంకుల్లో అమ్మకు బాప్తిస్మ ఇచ్చినాడు బాప్తిస్మలో సాక్ష్యం ఇచ్చే అవకాశం ఆమెకు కలిగింది అది మొదలుకొని ఇంకా ఆత్మలో తీవ్రత కలిగి ఎప్పుడు ఎవరు కలిసినా మా ఊర్లో కూడా అటు ఇటు వెళ్ళే వాళ్ళ బంధువులు వాళ్ళిళ్ళు వచ్చినా యేసుప్రభుని గురించి ఖచ్చితంగా చెప్పే పంపిస్తుంది వారికి మా బంధువులు దూరం నుండి మా ఊరు మా ఇంటికి వచ్చిన ఎప్పుడైనా వాళ్ళని ఆదివారం ఉంటే మందిరానికి తీసుకొని వస్తుంది బలవంతన ఎందుకంటే మామూలుగా మా బంధువులు మా అమ్మ చెప్పిన మాట దాటరు మా అమ్మకంటే పెద్దవాళ్ళు అంటే మా అమ్మ అక్కునింది ఆమె కూడా మా అమ్మ చెప్పిన మాట దాటేది కాదు మామూలు చాలా బాగా చూసుకునేది దాకా మా అమ్మ దగ్గరే ఉండటానికి ఇష్టపడేవాళ్ళు తర్వాత మా అమ్మకి అన్నళ్ళు కూడా ఉన్నారు ఇంకా మా అమ్మ అన్న అయితే మా అమ్మ చెప్పిన మాట ఒక్కటి కూడా దాటాడు అంత సాక్ష్యం వారితో కలిసి ఉన్న కారణం చేత వారికి కూడా ప్రభును పరిచయం చేసింది సవ్వు లేదు బైబిల్ చదవడము ఏం తెలియదు కదా ఆయన ప్రభును పరిచయం చేసింది వారు ప్రభు నెరగటానికి సాధారణంగా దేవుడు ఆమెను వాడుకుంటూ వచ్చినాడు ప్రభును ప్రేమించే ప్రేమ ఎంత దాకా ఉంటుంది ప్రభుకు భాగం ఇవ్వాలన్నా మనాన్ని పెన్షన్ వస్తుంది మామకి అది ఖచ్చితంగా భాగం ఇచ్చి తీరుతుంది పొలాలు ఉంటే దాంట్లో కూడా ప్రభు భాగం ఇస్తుంది ఒకవేళ ఎప్పుడైనా కడుపులో ఉన్న కారణంలో బళ్ళారి అట్లా ఉన్నప్పుడు మొదటి వారము ఇక్కడికి రావడం వీలు కాకపోతే మేము ఇప్పుడు ఏం వెళ్తాం తర్వాత వెళ్ళదు ఇంకోసారి ఇస్తు తర్వాత వెళ్ళదు లేదు తర్వాత అంటే వినదు ఖచ్చితంగా వీలైనంత దాకా మామూలుగా కొన్ని లక్షణాలు ఉన్నాయి ఆమె ఏదైనా నమ్మితే ఇది మంచిదని ఎవరు చెప్తుంది తినారు కనుక ఇది ఇది మంచిదని ఆమె నమ్మింది మొదటి వారం తప్పక వస్తుంది నాకు తెలిసి ఆమె బాగలేని పరిస్థితుల్లో తప్ప ఇంకెప్పుడు ప్రభు యొక్క భాగము ఆయనకి ఈడు మానుకోలేదని నేను నమ్ముతా అంటే ప్రభువును ప్రాణ ఆత్మ దేహములతో సేవించడానికి కొనుక్కుంది ఇక్కడప్పుడు సేవ చేసే సేవకులు విశ్వాసులు పరిస్థితులు ఎవరు వచ్చినా ఊర్లో తన ప్రయాసపడి వారికి పరిచయ ధర్మం జరిగించేది ఎంత పరిచయ ధర్మం అంటే వసతులు తక్కువ ఉన్నా ప్రేమలో కోరుతుండేది కాదు అది క్రీస్తు ద్వారా తను నేర్చుకుని మాకు కూడా పరిచయం చేయడానికి ప్రయత్నించింది అసలు ఆ ప్రభువును ఎరిగి ప్రభువును మాకు పరిచయం చేయడానికి తన జీవితంలో చాలా కారణాలు ఉన్నాయి ఎందుకంటే దాదాపు తొంభై సంవత్సరాల జీవితాన్ని ఈ పది ఇరవై నిమిషాల్లో మేము చెప్పలేం కదా దాదాపు నలభై యాభై ఏళ్ళ క్రితము మా అమ్మకి ఒక కడపలో కణిత మాదిరి వచ్చింది అప్పట్లో అది తెలియదు ఏమో అని ఇంకా చూసిన డాక్టర్లు వాళ్ళంతా నువ్వు చనిపోతామని చెప్పినారు ఇందాక చెప్పినారు కదా మావోడు అన్నవాడు మామకున్న ఒక మంచి లక్షణం ఏంటంటే ఎప్పుడు ప్రార్థన చేసినా బిగ్గరగా చేస్తుంది అంటే మన మనసులో ప్రార్థన అట్లా ఉండదు ఉన్నా మనవలు ఉన్నా మేమున్నా ఎవరున్నా ఇంట్లో ఉన్నా లేటు ఇంటి పైన మిద్దు మీదకి వెళ్ళినా ఇక్కడున్నా బిగ్గరగా ప్రార్థన చేసిన మనసులోని ప్రార్థన అనేది ఆమె చేసి నేను ఎప్పుడు వినలేదు నాకు తెలుసు మీ ఏ రోజు ప్రార్థన చేయడం ఆరంభించి ప్రార్థన చేయడం ముగించిన దినమే ఉంటుంది కానీ అది లేని దినం లేదనుకుంటాం ఎంత కఠోరమైన పరిస్థితి ఉన్నా సరే మనం బాగలిగినప్పుడు చేయలేం కదా ఆమె ఖచ్చితంగా చేస్తుంది అలాగ ప్రార్థన చేస్తుంటే అంటే అప్పుడు ఇంకా రక్షణ పొందలేదు అమ్మ నలభై ఏడు దాట్ల మేము వినేవాళ్ళం ఎందుకంటే చిన్న ఇంట్లోన మూలకు పోయి ప్రార్థన చేస్తుంది ముఖం కడుక్కున్న తర్వాత మోకరించే మా మా అమ్మ మోకరించకుండా ప్రార్థన చేయడం అనేది జరగదు ఎప్పుడైనా మోకరించే ప్రార్థన చేస్తుంది మోకరించి ఇలా ప్రార్థన చేసిందని నేను విన్నా నేను చిన్నోడిని అటు ఇటు తిరుగుతుంటాను కదా ఇంట్లోన విన్నాను ఏం ప్రార్థన చేసిందంటే ప్రభు నా కడుపులో ఉందని అన్నారు ఇది చాలా తీవ్రమైందని అన్నారు బహుశా నేను చనిపోవడమేమో ఈ దృష్టికి అంగీకారం అయితే తీసుకో కానీ నేను పోతే నా పిల్లలు ఏమవుతారు ఐదు మందిని కన్నాను ఏమవుతారు వాళ్ళు తెలియదు దేవుడు ఆ ప్రార్థన విన్నాడు ఆమె కఠోర శ్రమ ఎంత చెప్పినా తక్కువే అప్పుడు ఇక్కడ దగ్గరలో ఆరుదుర్గం దుర్గమైన కోరుంది అక్కడ ఫారిన్ డాక్టర్ ఒక ఆయన ఉండేవాడు కెథలిక్ ఆయన కరడుగట్టిన రోగాలను కూడా బాగు చేయటానికి ప్రభు ఆయన కృపించినాడు అప్పుడు ఇట్లా ప్రయాణ సాధనాలు లేవు నడిచి వెళ్ళాలా దాదాపు ఆరు కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా మా ఊరు నుండి ఆ ఊరు ప్రతిరోజు వెళ్ళాల కొన్ని నెలలు సంవత్సరాలు వెళ్ళింది అనుకుంటా నాకు తెలిసి ఎవరి చేద్దే కాదు అట్లా ఎందుకు వెళ్తున్నావు మా ఊళ్ళో కొంతమంది ఎదురుగా ఉండేవాళ్ళు ఆంట ఇప్పుడు లేదు వాళ్ళంతా మా అమ్మ నేనేవాళ్ళు రాక్షసు మాదిరి పొలాల్లో ఉదయాన్న వెళ్ళి చూపించుకొని వస్తే ఎందుకు అంత కష్టపడుతున్నా అని మా అమ్మనంటే నా పిల్లలు కొరకక్క నేను లేకపోతే పిల్లలు ఏమవుతారు దేవుడు కరుణించినాడు ఆ ప్రార్థన ఆలకించినాడు ఆ మీద స్వస్థత వచ్చింది అది మొదలుకొని నీకెప్పుడు తిరిగి రిపీట్ కాలేదు ఆ మిషన్ డాక్టర్కి మా అమ్మ ఎంతో కృతజ్ఞతగా ఉండి ఎప్పుడైనా కుదిరినప్పుడు మిషన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన విష్ చేసి పలకరించి వచ్చేది ఏం మాట్లాడేదో తెలియదు ఎందుకంటే ఆయనకి ఇంగ్లీషు ఈమెకి ఇంగ్లీష్ రాదు అక్కడ ప్రభువుని గురించి ప్రేమించడం ఆ బీజం ఆరంభించబడింది దేవుని ఎంత ప్రేమించేదంటే ఇంకా ఒక దశకు వచ్చి మేమంతా అటు ఇటు చదువుకొని బయటకు వచ్చిన తర్వాత క్యాలింగ్ పాంగ్ కాన్వోకేషన్కి అని చెప్పింది మా అమ్మ రక్షణ మంది మేమంతా మామ పనుల్లో ఉన్నప్పుడు ఇంకెక్కువ తీవ్రంగా ప్రభు పరిచర్య కొరకు వచ్చింది కావలిలో దాదాపు నాకు తెలిసి ప్రతి కాన్వకేషన్కి అటెండ్ అయింది తర్వాత కాలింగ్పాంగ్ కాన్వొకేషన్కి వెళ్తానండి చాలా చెల్లెమ్మ నువ్వు తట్టుకోలేవు ఎట్లా వెళ్తావు అని అంటే ఖచ్చితంగా వెళ్తానంటే అప్పుడు ఇంక మా కుటుంబ సభ్యులు కూడా కొంతమంది ఆమెతో పాటు కాలింగ్పాంగ్ వేరే చీమి హెబ్రో నుండి వెళ్తుంటే వాళ్ళతో కలిసి కాలింగ్పాంగ్ వెళ్ళింది వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకెక్కడికి వెళ్ళాలి అంటే ఆమె చెప్పింది అంటే షాక్ అవుతాం ఇజ్రాయల్కి వెళ్ళాలా అని నీకు పాస్పోర్ట్ లేదు ఇజ్రాయల్కి వెళ్ళాక వెళ్తావంటే చేయించండి అని సరే చేయిస్తాము మరి నువ్వు వెళ్తావంటే అంటే వెళ్తాను కానీ మీరు అందరు కలిసి రావాలా అప్పుడు నేను వెళ్తాను మేము అందరూ కలిసి అంటే పెద్దవాళ్ళు అయిపోయారు ఎవరి కుటుంబాలు వాళ్ళ బాధ్యతలు అవి కుదరలేదు ఎంతో ప్రయత్నం చేసిందేమో వెళ్ళాలని వెళ్ళే వాళ్ళ టీంతో నిన్ను పంపిస్తావు నువ్వు వెళ్ళంటే లేదు మీరందరూ కలిసి వస్తే వెళదాము అని చెప్పింది భూ సంబంధమైన ఇరుషులంలో కాలు పెట్టలేదు కానీ పర సంబంధమైన యరుషులంలో కాలు పెట్టింది భూ సంబంధమైన పరిశుద్ధ పట్టణాన్ని దర్శించలేదు పర సంబంధమైన పరిశుద్ధ పట్టణాన్ని దర్శించింది భూ సంబంధమైన ధన్యకరమైన ఇస్రాయలతో పాలు లేకపోయినా ఆత్మ సంబంధమైన దేవుని ప్రజలతో ఆమెకు పాలు దేవుడు సిద్ధం చేసినాడు అది తీరకుండా దాదాపు ఇంకా బాగలేకుండా అలాగే పడిపోయిన తర్వాత ఇంకేం వెళ్ళలేదు అని అనుకున్నాను అంతదాకా నేను చాలా ప్రయత్నాలు చేశాను వేరే టీంలు వెళ్తుంటే వాళ్ళతో పాటు వెళ్ళమంటే అట్లా వినలేదు అందరు కలిసి వెళ్ళాలంటే కష్టమైంది కనుక దేవుణ్ణి ప్రేమించడానికి ఎక్కడికైనా ఎంత దూరమైనా పోతుంది ఇంకొక విషయం ఏంటంటే దేవుని ప్రేమను బట్టి మా ఇంట్లో అందరికంటే చివరికి పడుకునేది ఆమె తలపులన్నీ వేసి అందరికంటే మొదట లేసేది ఆమె మీకు తెలుసు మీరు ఊహించుకోండి హత్య పెడగల నలభై ఏడు క్రితం ఎట్లుంటుంది అన్న చెప్పినాడు కదా పాములే మా ఇంట్లో పాములు చూడకుండా గడిచిన రోజు నాకు తెలిసి లేదు ఎప్పుడో మమ్మల్ని అందరినీ కాటేల్సింది నీళ్ళు దాగే పాము దగ్గరికి పోతే చుట్టుకొని ఉంటాయి నీళ్ళు తెచ్చే కడవ దగ్గరికి పోతే కడవ దగ్గర చుట్టుకొని ఉంటాయి మా పాము ఉంది అని అంటే బయటికి రా బయటికి రా అంటే ఇంక తైరాజు అని ఆమె పిలిచేది తైరాజు నేను పిలవాడి తైరాజు పాముందప్ప అని మా ఇంట్లో పాములన్నీ అన్నీ చంపినాడు ఇంకెదురు కొంతమంది ఆంటీ వాళ్ళు ఉన్నారు ఇప్పుడు వాళ్ళు లేరు వాళ్ళు రాక్షసున్నట్ల రాక్షిస్తున్నట్ల పిల్లలు పెట్టుకున్న పాములు ఇంట్లో ఉండవు బయటకు వచ్చి వేరే ఇంట్లో ఉండొచ్చు కదే అని ఏమో దేవుడు కాపాడతాడు లెక్క కాపాడతాడు అత్తా అనేవాడు ఎంత ధైర్యం అంటే ఆమెకి రాత్రి పగలు తేడా లేదు ఈ ధైర్యము దేవుని బట్టి పొందింది ఒక చిన్న గ్రామంలో నుండి వచ్చి ఇలా మార్చబడుతుంది అనేది ఊహ నీతి మంత్రుడు సింహం వల్లే ధైర్యముగా వండును నేను చీకటి అంటే భయం ఏం లేదు తర్వాత ఇట్లా విష సర్పాలన్నా కూడా ఏం భయం లేదు రోగం అంటే కూడా ఆమెకేం భయం లేదు అంత ప్రభువుని బట్టి ధైర్యంగా యాత్ర కొనసాగింది రెండవది షీ లవ్డ్ హౌస్ ఆఫ్ గాడ్ దేవుని మందిరాన్ని ఎంతో ప్రేమించింది దేవుని మందిరం ఎక్కడున్నా ఖచ్చితంగా సమయానికి వెళ్ళేది ఇందాక చెప్పాం కదా కర్నూలు ఉన్నా బారు ఉన్నా కడపలో ఉన్నా ఈ కుటుంబం అంతా రెడీ అయ్యేలోకి లేట్ అవుతుంది కదా అప్పుడు మా నాన్నకు చెప్పేది నన్ను వదిలేస్తారా లేదా మనవాళ్ళకి చెప్పేది రే నన్ను తీసుకెళ్తారా లేదా మందిరానికి అందరూ ఒకేసారి పోదామంటే అందరూ ఒకేసారి మీతో పెట్టుకుంటే కాదు నన్ను మందిరంలో వదిలేసిరండి కనుక సమయానికి వెళ్ళడము ఒక చదువు లేని వ్యక్తి అంత పంక్షువల్గా ఉంటుందా అంత డిసిప్లిన్గా ఉంటుందా అంత క్రమశిక్షణ ఉంటుందా మామూలు సోమరితనము అనే పదము డిక్షనరీలో లేదు ఎక్కడ ఒక్క రోజు కూడా ఆమె సోమరిగా ఉంది అని చూడలేదు వేసిన ఎరగక మునుపు ఏసు ప్రభుని ఎరిగిన తర్వాత ఆమె లెవెల్కి మేము అందరూ రావాలంటే కష్టమవుతుంది మాకు కానీ అందరూ నా లెవెల్కి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తుంది ప్రార్థన అయిన అట్లే రావాలంటుంది ప్రభు పనిలోనైనా అట్లే రావాలంటుంది దైవికంగా ఇతరులకు చూసుకునే విషయంలోనైనా అట్లే రావాలంటుంది చదువులేని ఆమెకి ఇంత తీవ్రత ఆసక్తి కలిగి ఉంటే మాకెంత ఉండాలని అనుకునేవాళ్ళము కానీ ఆమె దాంట్లో నా మాటకైతే నేను రాలేకపోయా ఆమెకి ఎప్పటి నుండి ఒక కళ ఏంటంటే ఇక్కడ చిన్న మందిరం ఉండేది వర్షం వస్తే కారుతుంది ఇట్లా వర్షకాలం కనుక ఒక పెద్ద మందిరం ఉంటే ఎంత బాగుండో ఆలూరులోనా అని ప్రార్థన చేసింది నేను ఇందాక చెప్పాను కదా మా అమ్మ ఏది ప్రార్థన చేసిన ఇంట్లో కానీ బయట ఎక్కడైనా బిగ్గర్గా చేస్తుంది వేరే వాళ్ళు ఏమనుకుంటారు అట్లేమనుకో అలా ప్రార్థన చేసింది దేవుడు కనికి ఇచ్చినాడు ఇలాంటి ఒక పెద్ద మందిరం ఇచ్చినాడు ఆ మందిరం కట్టి ప్రతిష్ట రోజు అనేది నా కళ నెరవేరింది దేవుడు నా ప్రార్థన కూడా ఆలకించినాడు కనుక దేవుడు మందిరం అంటే అంత మక్కువ ఆశ మూడవది షీ లవ్స్ గాడ్స్ పీపుల్ దేవుని ప్రజలను చాలా ఎక్కువగా ప్రేమిస్తుంది వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే చదువున రాకపోయినా వారిని ప్రేమించి తన చేతనైన సహాయము చేస్తుంది ఇందాక మేము చెప్తూ వచ్చినాం కదా మా నాన్నగారు ఇరవై మూడు జిల్లాలు అప్పుడు రెండు కలిసి ఉండే తెలంగాణ ఆంధ్ర ప్రతి జిల్లాలో పనిచేసాడు కనుక తిరుగుతూ ఉంటే చదువులు కష్టమైతే పిల్లలకని మా ఊళ్ళో అతి విడగలోనే ఉంచి ఆయన మాత్రం వెళ్ళి వీకెండ్స్ అట్లో వచ్చి చూసుకునేవాడు మా అమ్మకు తోడు మా నాయనమ్మ ఉండేది ఆమె బయట మాకు చదువు ఇవన్నీ స్కూల్కి తీసుకెళ్ళడం పని ఆమెది మా అమ్మ అయితే మాకు లోపల భోజనము అవి ఇవి సిద్ధం చేసేదాన్ని మా అమ్మ చూసుకునేది ఆమె జీవితం అంత కులపానపేం కాదు ఎన్నో రోజులు పస్తుంది ఎన్నో రోజులు నిద్ర లేకుండా ఉంది అంటే ఇవన్నీ బాగున్నప్పుడు సంగతి ఎన్నో రోజులు ఆర్థిక అనారోగ్య అవమాన చూడు ఒకరిద్దరు పిల్లల్ని నెట్టుకొని రావడమే కష్టమైతే ఐదు మందిని నెట్టుకొని రావడం అంత తేలికేం కాదు కదా ఐదు మంది అక్కర్లు చూడడము ఐదు మందిని చూ ట్రీట్ చేయడము ఐదు మందికి అవసరమైన విషయాలు ఆలోచించి ప్రార్థించడం అంత తేలికేం కాదు ఏమి చదువులేని స్త్రీ ఐదు మందిని దేవుని దయ ద్వారా పెంచింది ప్రభువులో సిద్ధపరచింది అన్నిటికంటే ఎవడైనా మా అమ్మని అడిగితే లేదా మా నాన్నగారిని కూడా అడిగినప్పుడు ఏమి ఇచ్చినారు మీ పిల్లలకంటే మా పిల్లలకు మేము రెండే ఇచ్చినాం ప్రభుని ఇచ్చినాము రెండవది చదువు ఇచ్చినాం యేసు ప్రభుత్ చదువు ఈ రెండే మేము ఇయగలం ఇంకెంతకంటే ఎక్కువ మీకు ఏమి ఇవ్వలేం మేము అలాగే యేసుప్రభుని మాకు పరిచయం చేసినారు అలాగే అని చెప్పాడు కదా ఆమెకు చదువు లేదు కానీ మమ్మల్ని చదవమంటది ఇప్పుడు పిల్లలు అయితే అలాగనరు కదా సాధారణంగా అప్పుడు మేము చదివేవాళ్ళము దేవుడు దయను బట్టి చదువులు కూడా స్థలాల్లో ఉండే అవకాశము ప్రభు అందరూ పరిచయంలో ఉండాలనే కోరింది ఆమె గర్భంలో నుండి బయటకు వచ్చిన వారు అలాగ అందరూ పరిచయలో వారి వారికి అనుగ్రహించిన కొలది సాగిపోయే అవకాశము ప్రభువు అనుగ్రహించినాడు చివరిగా నేను సెప్టెంబరు ఆరో తారీఖు మా అమ్మ దగ్గరికి వెళ్ళా బళ్ళారిలో చెల్లి వాళ్ళ దగ్గర ఉంటే మూడు ఉన్నా అప్పుడు పడక మీద ఉంది ఆదివారము అంటే మొదటి ఆదివారం ఫిబ్రవరిలో పరిచర్య ఒక మంచి మాదిని కోల్పోయా మా జీవితంలో దేంట్లోనైనా మాకు సవా టైమింగ్స్లోనైనా భక్తిలోనైనా దేవుని ఎంత భయభక్తులు కలిగిన ఇతరులకు సహాయం చేయడంలోనైనా ఒక్క చదవట్లేదు ఆమెకు చదువు ఉంటే ఏమేం లేదో తెలియదు ఒక్క చదువుకోట్లేదు మీద అన్నిట్లో మా అందరికి సవాలే ఇంత చదువుకున్నా మా అందరికంటే అన్ని విషయాల్లో చాలా పర్ఫెక్ట్ చేసేది ఆమె నీట్నెస్కి హద్దే లేదు ఆమె మాటలు ఆరాధన లేకపోతే ప్రార్థన ఆ స్పష్టతకు ఆత్మ నడిపింపుకు ఎంత ప్రోత్సాహం పొరికొలుపు వస్తుంది అనేది చాలామంది విన్నవాళ్ళకు పరిచయం షీ లౌడ్ గాడ్ దేవుని ప్రేమించింది రెండవది షీ లౌడ్ గాడ్స్ హౌస్ దేవుని మందిరాన్ని ప్రేమించింది మూడోది షీ లౌడ్ గాడ్స్ పీపుల్ దేవుని ప్రజలను ప్రేమించింది తన యాత్ర ముగించింది ప్రభు పిలిచి నాడు ఆయన సార్వభౌమత్మాధికారానికి విదే చూపించామలేదు సోమవారం నుండి మా కుటుంబ సభ్యుల కొరకు ఉదయం సాయంకాలం బిగ్గరిగా ప్రార్థన చేసే స్వరం మూగబోయి దేవుడు ప్రార్థనలు ఆలకించి మామూలు కడుతూ వచ్చినాడు కనుక మా అమ్మగారి యొక్క ఆధ్యాత్మిక మాదిరి మిగతా మా యాత్రలో కూడా మేము కొనసాగించినట్లు ప్రభు మమ్మల్ని పిలిచినప్పుడు మా పిలుపు వచ్చినప్పుడు బల నమ్మకమైన దాసుడ అని అభినందనలో ఉండనట్లు దయచేసి విడవబడిన మా కుటుంబ సభ్యుల ఆదరణ కొరకు మేము యేసు ప్రభు యొక్క మాదిని కొనసాగించినట్లు మా కొరకు మీరు ప్రార్థన చేయాలని మనవి చేస్తూ